ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని జగ్గంపేట కాపు కళ్యాణ మండపం వద్ద ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతూ, ప్రధానంగా జగ్గంపేట గ్రామంలో గత వైసీపీ ప్రభుత్వంలో సుమారు రెండు వేల మందికి ఇళ్ల స్థలాలు కేటాయించినా గాని ఇంకా జగ్గంపేట గ్రామంలోనే సుమారు ఐదు వందల మంది ఇళ్ల స్థలాలు రాని వారు ఉన్నారని అన్నారు. వీరందరూ కూడా అద్దె ఇళ్లల్లో ఉంటూ వేలకు వేలు అద్దె కట్టుకుంటూ జీవితం సాగిస్తున్నారని, అలాగే ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కాపురాలు ఉంటూ చాలీ చాలని జీవితం సాగిస్తున్నారని వారు తెలిపారు. కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా ఒక్కొక్కరికి మూడు సెంట్లు చొప్పున ఇళ్ల స్థలం కేటాయించాలని డిమాండ్ చేశారు. తక్షణమే ప్రభుత్వ అధికారులు, జగ్గంపేట శాసనసభ్యులు స్పందించి జగ్గంపేట గ్రామంలో కాపు కళ్యాణ మండపం, క్రిస్టియన్ కమ్యూనిటీ హాలు, స్టేడియం ప్రక్కన ఉన్న స్థలాన్ని వీరికి కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
వేలు పదివేలు అద్దెలు కట్టడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ జగనన్న కాలనీలో స్థలాలు ఇచ్చారు అంటే అధికార పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇచ్చారు తప్ప సామాన్యులకైతే అందులో కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. మేము ఎక్కడైతే ఈ కాపు కళ్యాణ మండపం దగ్గర మీటింగ్ పెట్టామో అక్కడ దాదాపు లేదంటే ఇరవై ముప్పై ఎకరాల భూములు ఉన్నాయి. అందులో మేము తలకో మూడు సెంట్లు ఇవ్వాలనేది మా డిమాండు. కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం, ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, ఎమ్మెల్యే గారు కూడా, జగ్గంపేట ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు కూడా ఈ వందలాది మంది ఎవరైతే ఉన్నారో వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇవ్వక ఇవ్వని పక్షంలో మేమే ఇందులో ఇల్లు వేసుకుంటాం, కంపల్సరీ ఇల్లు వేస్తాం. ఆ డిమాండ్లో ఇది ఒక భాగం. ఇప్పుడు జగనన్న కాలనీలో కూడా ఒక్కొక్కరికి ఆరే స్థలాలు, మూడే స్థలాలు, పదే స్థలాలు, ఇరవై స్థలాలు ఉన్నాయి. కొంతమందికి రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళకి ఇరవై స్థలాలు, యాభై స్థలాలు కూడా ఆక్రమించుకున్న వాళ్ళు ఉన్నారు అందులో. కాబట్టి అవన్నీ సమగ్ర జరి దర్యాప్తు జరిపించి అందులో మూడు వందల స్థలాలు ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి. అయ్యైనా ఇవ్వాలి, ఇదైనా ఇవ్వాలి. మేము ఎక్కడైతే నిలబడ్డామో కాపు కళ్యాణ మండపం దగ్గర ఆ స్థలాల్లోనే దగ్గరలోనే మేము ఈ ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అద్దెలలో గడపలేక, ఎందుకంటే చాలామంది, ఎందుకంటే ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయాయి, ఇప్పుడు రేట్లన్నీ పెరిగిపోయాయి, సామాన్యులు బతికే పరిస్థితి లేదు ఈవేళ. ఎందుకంటే ఈవేళ దేశమే కార్పొరేటు శక్తులు కనిసందంలో ఉంది. కానీ సామాన్యులు ఏదో కొనుక్కుందామన్నా, ఎక్కడికి వెళ్దామన్నా, బట్టలు కొనుక్కుందామన్నా, మంచి కొనుక్కుందామన్నా, కూరగాయలు కొనుక్కుందామన్నా, నూనె ఏది కొనుక్కుందామని కూడా విపరీతమైనటువంటి ధరలు ఇవాళ పెరిగిపోయే, సామాన్యులు బతికే పరిస్థితులు లేరు, అద్దెలలో గడుపుతున్నారు. కంపల్సరీ ప్రభుత్వం స్పందించి ఎమ్మెల్యే గారు కూడా ఇవాళ మా మీటింగ్ దగ్గరికి అయితే రేపు కలెక్టర్ గారు వస్తున్నారు, ఇవన్నీ ఏర్పాట్లు చూసుకుని వచ్చారు, వారు కూడా మమ్మల్ని చూస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ ఐదు వందల కుటుంబాలు పైబడి ఇవాళ జగ్గంపేటలో ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ అండగా ఉంటుంది. అలాగే విద్యార్థి సంఘం కూడా వారికి అండగా ఉంటుందని భావిస్తున్నాం. అలాగే ఏఎఫ్టీయూ కార్మిక సంఘం కూడా వారికి అండగా ఉంటుంది. ఈ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వచ్చే వరకు వాళ్ళ వైపుని పోరాడి వాళ్ళకి ఇల్లు వేయించే వరకు వాళ్ళు తోడుగా ఉంటుందని సందర్భంగా మేము తెలియజేసుకున్నాం.